పుట్టిస్తే అది దాన్ని మళ్ళీ మేము
ఈరోజు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి కావాలి. ఈ స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం గురించి గౌరవ కావలి ఆర్డీఓ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చంద్రబాబు నాయుడు. మీకు అంతకుముందు ఎంత వచ్చేది? 200 కాడి నుంచి వస్తుంది. మొన్న మన గవర్నమెంట్ వచ్చేదానికి ఎంత వచ్చేది? 3000 వచ్చేది. ఇప్పుడు మన రాగానే ఇంటి పెద్ద కొడుకులాగా చంద్రబాబు నాయుడు మీకు 4000 చేశాడు. ఈరోజు మీ కొడుకు మీకు ఎట్లా ఉన్నాడో తెలియదు, కానీ ఈ రాష్ట్రానికి పెద్ద కొడుకైన చంద్రబాబు నాయుడు ఈరోజు మీ అందరి పాలిట పెద్ద కొడుకు అయ్యాడు. ఆయన చల్లగా ఉన్నంతకాలం మీరు ఆనందంగా ఉంటారు. ఈరోజు మళ్ళీ మీకు రేషన్ కార్డులు కూడా ఇస్తున్నారు. నిలబడు.
సార్, సార్.
ఇక్కడ కూడా మీరు మా ఎస్టీని అన్నదొక్కేస్తున్నారా? సంతోషంగా ఉంది. బియ్యం వస్తున్నాయి. ఎంతమంది మనవరాళ్ళు నీకు? మనవాళ్ళు మనవరాళ్ళు ఎంతమంది? ఏం చదువుతున్నారు? కొడుక్కి ఇద్దరికి డబ్బులు పడ్డాయా? పెళ్ళి అయిపోయింది. ఈరోజు చూడు, పెళ్లి చేయకపోయినా చదివించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అందరిని చదివించండి. ఓకే. ఓకే, చాలు.
సార్, తీసుకో కొంచెం వెనక్కి రండి.
పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, సిహెచ్డిటి విజయలక్ష్మి గారు, సివిల్ సప్లైస్ ఆఫీసర్ రవి గారు, అదేవిధంగా పట్టణ పార్టీ అధ్యక్షులు పుత్తుకొండ కిషోర్ గారు, జనరల్ సెక్రటరీ బాబురావు గారు, అదేవిధంగా టౌన్ అధ్యక్షురాలు షబ్బు గారు, అదేవిధంగా కొత్తగా పిఏసిఎస్కి ఈ కావలి మండలంలో ఉన్నటువంటి కావలి సంబంధించినటువంటి పిఎస్ఎస్కి నూతనంగా ఎన్నిక కాబడినటువంటి మిత్రులు భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానికంగా ఈ ప్రాంతానికి లీడర్గా పనిచేస్తూ నిరంతరం పనిచేస్తున్నటువంటి ప్రసాద్, రమణయ్యని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా మా మీసాల చిన్న సేనన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కండ్లగొండ మధుబాబు నాయుడు గారు, పోట్లూరు శ్రీనివాసులు గారు, ఈ వయసు తరిగిపోతున్నా యంగగా కనిపిస్తున్నట్టు మా కల్లయ్య గారు, అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసినట్టు పత్రికా మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే దానికి దాదాపు మనం 4 నెలలనే ఎన్నో కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. ప్రజల్లో వచ్చినటువంటి భావన, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పింది చెప్పినట్టుగా జూలై 1వ తేదీన అవ్వాతాతలకి, ఏ తల్లిళ్ళకైతే భర్తలు కోల్పోయిన వాళ్ళకి, ఎవరైతే అంగవైకల్యం ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు పెంచి ఇస్తాను అని చెప్పిన మాట మీద ఆయన ముఖ్యమంత్రిగా జూన్ 12వ తేదీన 2024 సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి నేటి వరకు కూడా పేదల కోసం నిరంతరం కష్టపడుతూ మొట్టమొదటి జూలై 1వ తేదీన సూపర్ 6లో ఉన్నటువంటి పథకాలలో భాగంగా మీ అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఏ పెన్షన్ రావాలన్నా, ఏ కాలనీ కావాలన్నా, ఏ రేషన్ సరుకులు కావాలన్నా, మన బిడ్డలకి తల్లికి వందనం రావాలన్నా, రైతాంగానికి అన్నదాత సుఖీభవ రావాలన్నా అన్నీ కూడా రేషన్ కార్డుతో ముడిపడి ఉంది మన జీవితాలు. ఈ కార్డు మన జీవితానికి ఒక వెలుగునిచ్చేటువంటి కార్డుగా ఉండాలి, పేదవాడికి అండగా ఉండాలనే ఆలోచనతో అంచెలంచెలుగా పెన్షన్లతో స్టార్ట్ అయినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనలో ఈరోజు తల్లికి వందనం వేశాం. ఎంతమంది అయితే బిడ్డలు ఉన్నారో ఆ బిడ్డలను చదివించుకోవడానికి ఆ తల్లికి అండగా ఉండేదానికి భర్తల అకౌంట్లో వేస్తే భర్తలు ఇతరితర అవసరాలకి వాడుతారేమో, తల్లి అయితే బిడ్డల భవిష్యత్తు కోసం జాగ్రత్తగా పొదుపు చేసుకుని ఆ బిడ్డల్ని జాగ్రత్తగా కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వాళ్ళను కూడా ఉన్నతమైన చదువులు చదివించి వాళ్ళ పడ్డ కష్టాలు వాళ్ళ బిడ్డలు పడకుండా వాళ్ళకు ప్రయోజకులు చేసుకుంటుందన్నటువంటి ఆలోచనతో మీ ఈ తల్లులందరినీ కూడా భావి భారత పౌరులు తీర్చిదిద్దే తల్లులు కాబట్టి, బిడ్డలకి నిజమైన జీవాన్ని పోసేటువంటి తల్లులు కాబట్టి ఆ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, వందనాలు చెబుతూ ఆ తల్లికి వందనం కింద నిన్నటి రోజున ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా 13,000 రూపాయల లెక్కన మీ అకౌంట్లో వేయటం జరిగింది. 2000 రూపాయలు పిల్లలకు సంబంధించినటువంటి పుస్తకాలు, బ్యాగులు, యూనిఫామ్లు. బహుశా ఈ దేశ చరిత్రలో కూడా మీ బిడ్డలు ఒకసారి మీ డ్రెస్సులు వేసి చూసినప్పుడు ఆ తల్లులు ఎంత మురిసిపోతున్నారంటే ఆ డ్రెస్సులు అంత అందంగా ఉన్నాయి. ఈరోజు క్లాస్ రూమ్లో పిల్లలు కూర్చొని పాఠాలు వింటుంటే అమ్మగారు, విద్యాశాఖ మంత్రివర్యులు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా కంపెనీలను పిలిపించి మా బిడ్డల కోసం మేము చేసేటువంటి ఈ పనికి మీరు కూడా త్యాగం చేయండి, మీకు ఎంత రేటుకు వస్తే అంత రేటుకే మాకు ఇవ్వండి, దీని వరకు మీరు లాభం లేకుండా ఇవ్వండి అంటే ఆ కంపెనీలు అన్నీ కూడా 4000 రూపాయలు విలువ చేసేటువంటి వస్తువులన్నింటినీ కూడా 2000కి ఇస్తూ ఆ 2000 మన బిడ్డలకి టీచర్స్ రూపంలో మీకు అందించడం జరిగింది. 13,000 రూపాయలు మీ తల్లుల అకౌంట్లో ఇవ్వటం జరిగింది. ఈ రాష్ట్రం బాగా ఇబ్బందుల్లో ఉన్నాం. ఈరోజు సిమెంట్ రోడ్డు వేయాలంటే డబ్బులు లేవు, మంచినీళ్ళు ఇవ్వాలంటే డబ్బులు లేవు, కరెంటు కొత్త స్తంభాలు వేద్దామంటే డబ్బులు లేవు. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విధ్వంసం చేసింది రాష్ట్రాన్ని, దోసుకు తిన్నది ఈ రాష్ట్రాన్ని, అప్పుల పాలు చేసింది ఈ రాష్ట్రాన్ని. అటువంటి పరిస్థితుల్లో మీ అందరిలో కూడా ఆ రాముడు ప్రవేశించాడు, ఆ సీతాదేవి ప్రవేశించిందో అందరూ రాముడు లాంటి చంద్రబాబుని ముఖ్యమంత్రిని చెయ్యాలని మీరు అందరూ కూడా చంద్రబాబుకి ముఖ్యమంత్రిగా ఈ రోజు మీరు ఓట్లు వేయబట్టే ఈ రోజున రాష్ట్రం బాగుంది. ఈ రోజున ఎండాకాలం వచ్చినా కూడా మన చల్లగా ఉంది అంటే ఆ నాయకుడు, ఆ మహానుభావుడు మనందరికీ అండగా ఉన్నాడు కాబట్టి ఈ రోజు ప్రకృతి కూడా మనకి నీడనిస్తుంది అంటే చంద్రబాబు నాయుడు గారి కృషి. అందుకని తల్లికి వందనం ఇచ్చారు. ఈ రోజున ఎవరైతే పొలం ఉందో 20 సెంట్లు మొదలుకుని ఉన్న ఎవరికైతే పొలం ఉందో వాళ్ళందరికీ కూడా 20,000 రూపాయలు ఇస్తానని ఆయన మాట చెప్తే ఆ మాట ప్రకారం నిన్నటి రోజున పొలం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మళ్ళా జనవరిలో ఇంకొక 7,000 రూపాయలు ఇచ్చి మళ్ళా మార్చి ఏప్రిల్లో 6,000 రూపాయల లెక్కన చెప్పినది చెప్పినట్టుగా 20,000 రూపాయలు ఇస్తున్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆయన చల్లగా ఉన్నంత కాలం, ఈ శ్రీరాముడు చంద్రుడు ఆశీస్సులు ఆయనకు ఉన్నంత కాలం మనల్ని కంటికి రెప్పలాగా కాపాడుకునే దానికి చంద్రబాబు నాయుడు ఉన్నాడనే ధైర్యంతో మనందరం జీవించాల్సినటువంటి పరిస్థితి ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకా మా అక్క చెల్లెలకి, మా తాత, మా అవ్వలకి, అందరు ఆడబిడ్డలు అందరికీ కూడా ఈరోజు భర్త కష్టపడి పని చేస్తుంటే భర్త తెచ్చే డబ్బులే చాలటం లేదు. భార్యలు కూడా ఈరోజు కష్టపడుతున్నారు, కూలీ నాలికి పోతున్నారు, టౌన్లోకి వచ్చి పాసి పనులు చేసుకుంటున్నారు, లేదంటే టౌన్లోకి వచ్చి ఏదో ఒక షాపుల్లో పని చేసుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఆడవాళ్ళని గౌరవించాలి, ఆడవాళ్ళని ప్రేమించాలి, ఆడవాళ్ళని దేవతలుగా ఆరాధించాలనే ఆలోచనతో ఈ రోజు ఈ రాష్ట్రంలో దాదాపు 2,50,00,000 మందికి సంబంధించిన మహిళలు 5వ వయసు వచ్చిన కాడ నుంచి, అది ప్రభుత్వ ఉద్యోగి లేడీ అయినా లేదంటే ఉన్నతమైనటువంటి నా భార్య లాంటి లేడీ అయినా ఏ ఒక్కరు ఆర్టీసీ బస్సు ఎక్కినా ఉచితంగా గమ్యానికి తీసుకుపోయేదానికి ఈరోజు ఆడవాళ్ళని అభిమానిస్తున్నటువంటి, ఆదరిస్తున్నటువంటి, పాదాభివందనలు చేస్తున్న పార్టీ ఏదన్నా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయకత్వంలోని ఆడవాళ్ళని నెత్తిన పెట్టుకుని పూజించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు భర్తలు ఏదో ఒక వ్యసనాలకో లేదంటే అవసరాలకో డబ్బులు ఖర్చు పెడతారని ఇంటి స్థలం కాడి నుంచి, కాలనీ కాడి నుంచి, పొలాల కాడి నుంచి, తల్లికి వందనం కాడి నుంచి ప్రతి ఒక్క రూపాయి ఆ తల్లి అకౌంట్లు వేసి ఆ తల్లి ఇంటికి దీపం, ఆ తల్లి ఆనందంగా ఉంటే ఆ కుటుంబం ఆనందంగా ఉంటుంది, ఆ ఇళ్ళన్నీ ఆనందంగా ఉంటే ఆ గ్రామం అంతా సుభిక్షంగా ఉంటుంది, ప్రకృతి కూడా మనకి అన్నిటికీ కరుణ ఇస్తుంది అనేటువంటి ఆలోచనతో ఈరోజు ఆ తల్లులు అందరూ కూడా ఆనందంగా ఉంటుంది. ఇన్ని పథకాలు చేస్తూ రేపు రాబోయే రోజుల్లో మీకు అందరికీ ఎవరికైతే మా తల్లి ఇందాక అక్కడ ఒకరు చూశాను, పూరి గుడిసెలో ఉన్నారు చూసాం, అటువంటి వాళ్ళందరికీ కాలనీలు ఇవ్వాలి. ఇవ్వాలంటే వాళ్ళందరికీ కూడా కొత్త కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి. ఎక్కడో ఒక అమ్మాయిని మన ఇంటికి తీసుకొచ్చుకున్నాం, మన ఇంటి అబ్బాయికి పెళ్లి చేసుకున్నాం. ఈ రోజు వాళ్ళిద్దరు విడిపోయి ఎక్కడో దగ్గర కాపురం చేసుకుంటుంటే గతంలో చాలా సంవత్సరాల నుంచి కార్డు లేక బియ్యం ఎక్కడో ఉన్న అమ్మాయి ఇక్కడ ఉన్న అబ్బాయి ఇద్దరు పెళ్లి చేసుకుని సొంతంగా వాళ్ళు వేరే ఇంట్లో ఉంటుంటే వాళ్ళు బియ్యం తీసుకోవడానికి రేషన్ కార్డు లేని కారణాన, వాళ్ళ కాలనీ ఇద్దామంటే లేని కారణాన, వాళ్ళ బిడ్డలకు చదువులకి తల్లికి వందనం పడాలంటే వాళ్ళ కార్డు లేని కారణాన ఈ రోజు నిజమైనటువంటి హక్కుదారులైనటువంటి వాళ్ళు, నిజమైనటువంటి అవసరమైనటువంటి వాళ్ళకి ఈ రోజు చేయూతనివ్వలేని పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా నేనున్నాను. రోజుకి 18 గంటలు కాదు, అవసరమైతే 19 గంటలు కష్టపడైనా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి డబ్బులు సమకూర్చైనా కూడా పేదవారి కళ్ళంబడి నీళ్లు రానికుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. మీరందరూ కూడా ధైర్యంగా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అవసరాలన్నీ తీర్చండి అని చెప్పి మమ్మల్ని కూడా రోజుకి నిద్రపోనికుండా మా చేత పనులు చేపిస్తూ ఎవరికి పెన్షన్ రాలా, ఎవరికి కాలనీలు రాలా అన్నింటినీ కూడా ఈ రోజు తీసుకొస్తున్నటువంటి వ్యక్తి మన అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి మన అందరం కూడా ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని వాళ్ళ కొడుకు తండ్రి ఇద్దరు నాయకత్వంలో ఈ రాష్ట్రం ఈ రోజు సుభిక్షంగా పేదవాడు నోట్లోకి 5 ఏళ్ళు నోట్లోకి వెళ్ళే విధంగా ఈ రోజు రేషన్ బియ్యం ఇస్తున్నారు. మీరు గతంలో రేషన్ బియ్యం తీసుకుంటే సగం మంది అమ్ముకునేటువంటి రేషన్ బియ్యం, మన బిడ్డలు స్కూల్కి వెళ్తే అక్కడ వండి పెట్టేటువంటి బియ్యం ముద్దలు ముద్దలుగా ఉన్న బియ్యం, ఈ రోజు సన్న బియ్యాన్ని అందించి మధ్యాహ్నం పూట సుభిక్షంగా మన బిడ్డలు అన్నం తినే విధంగా ఈ రోజు మధ్యాహ్న పథకంలో మనకు సన్న బియ్యాన్ని ద్వారా పెడుతున్నారు. అదేవిధంగా రేషన్ షాపుల ద్వారా కూడా ఈ రోజున మంచి బియ్యాన్ని అందించి మీరందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండడం కోసం ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కూడా పనిచేస్తూనే ఉంటుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఈ రోజు కావలి నియోజకవర్గంలో 43,000 కార్డులు ఈ రోజున దాదాపు ఈ రోజు మనం అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున 4,500 కార్డులు మన కావలి నియోజకవర్గంలో కొత్తగా ఇవ్వడం జరుగుతుంది. మీకు మార్చి కల్లా కూడా మేము కూడా తొందరలోనే మళ్ళా గ్రామ గ్రామాన్ని మా నాయకులు కావచ్చు మేము కూడా తిరుగుతాం. ఎక్కడైతే కాలనీలు లేవో వాళ్ళన్నింటినీ కూడా రాస్తాం. మార్చి నుంచి కొత్త కాలనీలు కూడా మళ్ళా మీకు మంజూరు చేస్తాం. ఒక్కొక్క కాలనీ విలువ 3,25,000 రూపాయలు మీకు ఇచ్చి కాలనీలు కట్టించేదానికి ఈ రోజున మనం ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. తెలియజేసి ఈ రోజున మీరందరూ కూడా సుభిక్షంగా ఇళ్లలో జీవించే విధంగా, మీ బిడ్డలు చదివించుకునే విధంగా ఎప్పుడు కంటికి రెప్పలాగా కాపాడుకునే ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. తెలుగుదేశం అండగా ఉంటుంది. తెలుగుదేశాన్ని, తెలుగు జాతిని గౌరవించినంత కాలం, తెలుగు వారిని ఆదరించినంత కాలం, తెలుగుదేశ అధినేత చంద్రబాబు దీవెనలు ఉన్నంత కాలం, ఆశీస్సులు మీరు మా తెలుగుదేశం పార్టీకి అందించినంత కాలం పేదవాళ్ళ కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కష్టపడి పనిచేసి మీకు నిరంతరం కూడా సహాయం చేస్తుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఈ రోజున ఈ రేషన్ కార్డుల కార్యక్రమంలో భాగపంచుకోవడానికి ఈ గిరిజన కాలనీకి రావడం జరిగింది. తప్పకుండా మీ కాలనీలో ఎవరికైతే కాలనీలు లేవో వాటన్నిటిని కూడా తొందరలో ఇచ్చి తప్పకుండా ఏ ఒక్కరు కూడా ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.